Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు మరోసారి తీవ్ర హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో ఖచ్చితంగా తోటి మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. అటు ఉద్యోగులకి ఇటు ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే చేరవేయాలి. ఇక సైబర్ నేరగాళ్ళు ఎప్పటికప్పుడు తమ మోసపూరిత పందాలను మార్చుకుంటూ ప్రజలను మానసికంగా భయభ్రాంతులకు గురిచేసి వారి ఖాతాలను ఖాళీ చేస్తున్నారండి. గతంలో కేవలం ఏటీఎం, ఓటీపీ మోసాలకు పాల్పడిన వారు ఇప్పుడు మరింత ప్రమాదకరమైన నమ్మశక్యంగా ఉండే కొత్త పద్ధతులను అయితే అనుసరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రస్తుతం సైబర్ నేరగాళ్ళు అనుసరిస్తున్న ఈ కొత్త మోసం చాలా ప్రమాదకరంగా మారిందండి. ఇది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కాల్ అండి, మీకు ఒక అపరిచిత నెంబర్ నుండి ఫోన్ అయితే వస్తుంది. ఇక ఫెడెక్స్ లేదా బ్లూ డార్ట్ వంటి ప్రముఖ కొరియర్ సంస్థ నుంచి మాట్లాడుతున్నాం, మీ పేరు మీద ఒక పార్సల్ అయితే వచ్చింది అని సంభాషణ అయితే మొదలు పెడతారండి. అయితే స్కానింగ్లో ఆ పార్సల్లో డ్రగ్స్, నకిలీ పాస్పోర్ట్లు లేదా ఇతర చట్ట విరుద్ధమైన వస్తువులు ఉన్నట్లు తేలింది అని చెబుతారు. మీ ఆధార్ కార్డు, బ్యాంక్ కార్డు వివరాలను అక్రమ కార్యకలాపాలకు వాడుతున్నారని నమ్మిస్తారు. ఇక సంభాషణను మరింత నమ్మశక్యంగా మార్చడానికి ఈ కేసును మేము పోలీసులకి లేదా నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఎన్సీబీకి బదిలీ చేస్తున్నామని చెప్పి కాల్ను మరో వ్యక్తికి కలుపుతారు. అవతలి వైపు వ్యక్తి పోలీస్ యూనిఫామ్ ధరించి పోలీస్ స్టేషన్ సెట్టింగ్లో ఉన్నట్లుగా వీడియో కాల్ చేస్తారండి. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి బృందాలు బయలుదేరాయని, కేసు నుండి బయటపడాలంటే తక్షణమే వారు చెప్పిన అకౌంట్కి డబ్బులు బదిలీ చేయాలని తీవ్ర స్థాయిలో అయితే బెదిరిస్తున్నారు. ఒక విషాదన ఘటన ఇది కేవలం డబ్బు నష్టం కాదండి. ఇటీవలే జరిగినటువంటి ఒక హృదయ విదారక ఘటన ఈ మోసం యొక్క తీవ్రతకు అద్దం పడుతోంది. ఇలాంటి మోసపూరిత కాల్ రావడంతో తన కొడుకు అరెస్ట్ అవుతాడేమోనన్న తీవ్ర ఆందోళనతో ఒక తల్లి గుండెపోటుతో మరణించింది. ఇది కేవలం ఆర్థిక నష్టం మాత్రమే కాదు, అమాయకుల ప్రాణాలను కూడా బలిగొంటున్నటువంటి అత్యంత క్రూరమైనటువంటి మోసం అండి. ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా భయపడకుండా ధైర్యంగా ఉండటం చాలా ముఖ్యం. ఈ క్రింది సూచనలు తప్పకుండా పాటించాలండి. చేయకూడనివి భయపడదంటే ఫస్ట్ గుర్తుంచుకోవాలి. ఈ ఏ అధికారి దర్యాప్తు సంస్థ మీకు ఫోన్ చేసి డబ్బులు అడగదు. ఇక రెండవది, ఖచ్చితంగా మీ వివరాలు చెప్పొద్దండి. మీ వ్యక్తిగత మరియు బ్యాంక్ ఖాతా, ఆధార్, పాన్ వివరాలు లేదా ఓటీపీలను ఎట్టి పరిస్థితుల్లోనూ పంపవద్దు.
ఇక డబ్బు పంపొద్దండి. వారు ఎంత బెదిరించినా సరే ఒక్క రూపాయి కూడా బదిలీ చేయవద్దు. చేయవలసినవి: వెంటనే కాల్ కట్ చేయాలండి. ఇలాంటి కాల్స్ వచ్చిన వెంటనే ఎలాంటి వాదనకు దిగకుండా కాల్ కట్ చేయాలి. ధైర్యంగా సవాల్ చేయాలండి. వారు నిజంగా పోలీసులే అయితే మీరు ఏ పోలీస్ స్టేషన్ నుండి మాట్లాడుతున్నారు, నేను అక్కడికే వచ్చి నేరుగా మాట్లాడుతాను అని ధైర్యంగా చెప్పాలి. దీంతో వారు భయపడి ఫోన్ అయితే పెట్టేస్తారండి. ఇక ఆ నెంబర్ను వెంటనే మీ ఫోన్లో బ్లాక్ చేయాలి. ఒకవేళ మీరు పొరపాటున మీ డబ్బును కనుక పంపి మోసపోయినట్లయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ విధంగా 1930కి కాల్ చేయాలండి. ఇది జాతీయ cyber crime help line number. మీరు ఎంత వేగంగా ఫిర్యాదు చేస్తే మీ డబ్బును తిరిగి రాబట్టే అవకాశాలు గోల్డెన్ అవర్ అనుకోవచ్చండి, అంత ఎక్కువగా ఉంటాయి. మీ ఫిర్యాదు ఆధారంగా అధికారులు ఆ డబ్బు బదిలీ అయిన అకౌంట్ని ఫ్రీజ్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా www.cybercrime.gov.in అనే జాతీయ సైబర్ క్రైమ్ పోర్టల్లో కూడా మీరు ఫిర్యాదు అనేది నమోదు చేయవచ్చండి. ఇక సమీపంలోని పోలీస్ స్టేషన్లో కూడా వెంటనే లిఖితపూర్వక ఫిర్యాదునైతే మీరు చేయాల్సి ఉంటుంది. ఇక మీ అప్రమత్తమైతే మీకు శ్రీరామ రక్ష. ఖచ్చితంగా ఈ సైబర్ నేరగాళ్ళ వల్ల చిక్కకుండా ఉండటానికి ఈ సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ ముఖ్యమైన విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో పంచుకొని వారిని కూడా అప్రమత్తంగా చేయండి. ఈ విధంగా గుర్తు తెలియని కాల్స్ పట్ల ఎల్లప్పుడూ అనుమానంతో ఉండండి, సురక్షితంగా ఉండండి. మీ పేరు మీద డ్రగ్స్ పార్సల్ వచ్చింది, ఈ కొత్త మోసంతో ప్రాణాలు అయితే పోతున్నాయండి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇది తోటి ఉద్యోగులకి, పెన్షనర్ల మిత్రులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా యూజ్ అవుతుంది. ఎక్కువ శాతం పెన్షన్లు అయితే మోసపోతున్నారండి ఈ విధంగా అయితే. కాబట్టి అందరూ కూడా అటు ఉద్యోగులు, ఇటు ప్రజలు, అటు పెన్షన్లు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే వచ్చింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.